Audio Jungle.
రేపటి అమ్మ మీకు ఏంటంటే డే బై డే వస్తుంది, అంటే ఒక రోజు విడిచి ఒక రోజు వస్తుంది. వస్తుంది, కంపల్సరీ వస్తుంది. ఒకవేళ
ధన్యవాదాలు నరేందర్ లిట్టు గారికి. మరి వారు గత సంవత్సరం కూడా మేము చేసిన కార్యక్రమాన్ని పాత తాండూరులో చేశాము. ఆ కార్యక్రమాన్ని కూడా వారు మాకు వెన్ను తట్టి వెన్ను ఉండి ఇక్కడ చేసిన ప్రోగ్రాన్ని, గల్లీలో చేసినట్టు మేము వార్డులో చేసిన ప్రోగ్రాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. వారు చేసినటువంటి కార్యక్రమంలో మాకు కూడా ఆ ప్రసారం ద్వారా మాకు కూడా కొంత మున్సిపాలిటీకి గ్రేడింగ్ అని రావడం జరిగింది. మరి మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిన్న ప్రోగ్రాం ఉంటుందండి. నెక్స్ట్
డివైడ్ చేసి మనము ఈ శానిటేషన్ వాళ్ళు మనకు ఉన్నటువంటి సిబ్బంది, మన తాండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు కానీ ఇప్పుడు మనకు ఆటోలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఇస్తుంటాము. అవన్నీ కూడా డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి వాళ్ళు దాన్ని వేరే రకంగా ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత మనకి స్వచ్ఛత ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం, మనము ప్రభుత్వ సంస్థలు కానీ, మనకు ఉన్నటువంటి పార్కులు కానీ, మనకు ఉన్నటువంటి ఏవైతే పరిసరాలు ఉన్నాయో వాటిని నిత్యం కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనకు ఏ వ్యాధులు కానీ ఏ అంటురోగాలు కానీ రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మనము ఎక్కువ కూడా వాటర్ అక్కడక్కడ నిల్వ ఉన్నప్పుడు దాని మీద దోమలు చేరుతాయి. దోమలు చేరి దానివల్ల మనకు ఎన్నో అనారోగ్యకరమైనటువంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా తగ్గించుకోవాలి, పూర్తిగా నిర్మూలన చేయాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా కంపల్సరీ అవసరం అండి. నా ఇల్లు నా ఇంటి వరకు మాత్రమే శుభ్రంగా ఉండాలి, వేరే నాకు సంబంధం లేదంటే అది కరెక్ట్ కాదు. మనం శుభ్రంగా ఉండాలి, మన తోటి వారు కూడా శుభ్రంగా ఉంచాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యంగా మనము సంపూర్ణంగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఈరోజు నిర్వహించుకున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక మంచి ప్రోగ్రాము. దీనిలో ప్రజలందరూ కూడా అవగాహన కల్పించుకొని నాకు సంబంధం లేదు అని కాకుండా ఇప్పుడు ఈ మన పరిసరాలు పరిశుభ్రత ఏదైతుందో మనం ఒక ఇంటి నుండి స్టార్ట్ చేసినట్లయితే ఆ ఇల్లు, ఆ వార్డు, ఆ పట్టణము, ఆ రాష్ట్రము సంపూర్ణంగా పరిశుభ్రంగా ఉంచడానికి ఆస్కారం అనేది ఉంటుందని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాను.